మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ పై ఈ కార్ రైస్ కేసులో ఏసీబీ నోటీసులు ఇవ్వడంపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చిన్నగామ ఎమ్మెల్యే పల్ల రాజేశ్వర్రెడ్డి అన్నారు మంగళవారం సిద్దిపేట జిల్లాలోని చర్యాల మండల కేంద్రంలో చర్యాల కొమరవెల్లి మద్దూర్ దూల్మిట్ట మండలాల లబ్దిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు అనంతరం పల్ల మాట్లాడుతూ ఈ కార్ రేస్ వల్ల తెలంగాణ సంపద పెరగడంతో పాటు ఖ్యాతి పెరిగిందని వారన్నారు ఎలక్ట్రానిక్ వాహనాలు వాడటంతో కాలుష్య రహిత సమాజం ఏర్పడటంతో వాటి ఉపయోగం రాష్ట్ర ప్రజలకు తెలిసేది అని కానీ చట్టబద్దంగా చర్యలు తీసుకుంటే ఏసీబీతో కేసులు పెట్టిస్తున్నారని వారు ప్రభుత్వంపై మండిపడ్డారు జూన్ ఒకటిన అమెరికా లండన్ వంటి దేశాల పర్యటనకు వెళ్లకుండా ముందస్తుగా విచారణకి రావాలని ఏసీబీతో నోటీసులు ఇప్పించడం జరిగిందన్నారు అలాగే సిరిసిల్ల క్యాంప్ కార్యాలయంపై దాడి చేయించి ఎమ్మెల్యే చిత్రపటంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటం పెట్టాలని దానికి ఏసీబీతో నోటీసులు ఇప్పించడం దారుణమని వారన్నారు ప్రభుత్వంపై కేటీఆర్ సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఇలాంటి దుశ్చర్యలకు ప్రభుత్వం పాల్పడుతుందని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు నిన్న ఏసీబీ నోటీసులు ఇవ్వడం అంటే ఈ ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తున్నప్ప మరొకటి కాదు ఇవాళ స్పోర్ట్స్లో గేమ్స్లో ఇంటర్నేషనల్గా ఈ కార్ రేస్ పెట్టడం వల్ల తెలంగాణ సంపద పెరగడం కానీ తెలంగాణ విజిబిలిటీ పెరగడం కానీ తెలంగాణ పేరు ముడవడం కానీ జరిగింది అదేవిధంగా ఈ రాష్ట్రం ఎక్కడుంది హైదరాబాద్ ఎక్కడుందని చెప్పేసి ప్రపంచ ప్రజానికానికి తెలిసింది అదేవిధంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ఎలక్ట్రికల్ వెహికల్స్ని పెంచడం గురించి పొల్యూషన్ తగ్గించడం గురించి కూడా ప్రజానీకానికి ప్రపంచానికి తెలియవచ్చు అటువంటి దాన్ని చట్టబద్ధంగా నిర్ణయం తీసుకుంటే దాన్ని కాదని చెప్పేసి కావాలని చెప్పేసి ఏసీబీ తర్వాత కేసులు పెట్టడం జరిగింది వాళ్ళ ఏసీబీ కేసులు పెట్టినవే కాకుండా ఈరోజు రాత్రి అంటే ఈరోజు మార్నింగే కేటీఆర్ గారు లండను అదేవిధంగా అమెరికా పోతుందనే విషయం తెలిసి నిన్న ఏసీబీ నోటీస్ వేయడం అంటే ఇది దారుణం కక్షపూరితం తప్ప మరొకటి కాదు ప్రతిరోజు కేటీఆర్ సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిరిసిల్లలో ఆయన క్యాంపు కార్యాలయం మీద దాడి చేసి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు అంటే ఇంతకుముందున్న క్యాంపు కార్యాలయం అంటే ఒక ఎమ్మెల్యే యొక్క సొంత ఇల్లు సొంత ఇల్లు అంటే ప్రభుత్వం ఇచ్చే ఇల్లు ఎమ్మెల్యేలకు ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా హైదరాబాద్లో ఇల్లు కానీ నియోజకవర్గంలో ఇల్లు కానీ ఈ ప్రభుత్వం కేటాయిస్తున్నది అనేక ప్రభుత్వాలు కేటాయిస్తున్నది అంతే తప్ప ఆ కార్యాలయం ఇల్లు కం కార్యాలయంగా ఉండే దాంట్లో ఎవరి ఇష్టమైన వాళ్ళ ఫోటోలు వాళ్ళు పెట్టుకుంటారు అంతే తప్ప కానీ ఇవాళ మోడీ గారు పెట్టు ఫోటో రాహుల్ గాంధీ గారు ప్రభుత్వ క్వార్టర్లో ఉన్నారని చెప్పేసి పెట్టుకోరు అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఎంపీ క్వార్టర్లో ఢిల్లీలో ఉన్నప్పుడు మోడీ గారు ఫోటో పెట్టలేదు అట్లానే ఇక్కడ కూడా ఇంతకుముందు కేసీఆర్ గారి ఫోటో రేవంత్ రెడ్డి కానీ ఇంకోరు కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు పెట్టుకోలేదు ఇదేదో కొత్త దుష్ట సంప్రదాయాన్ని తీసుకురావాలనే ప్రయత్నంతో చిలిపి వేసేస్తున్నారు కాబట్టి అటువంటి వాళ్లకు మా నాయకులు కార్యకర్తలే సమాధానం చెప్తారు నిన్న కూడా చెప్పిండ్రు పోలీసులు అత్యుత్ కూడా చూసిండ్రు అదేవిధంగా పోలీసు వ్యవస్థలో ఉండే ఏసీబీ ద్వారా నోటీస్ చేయడం అంటే ఇంత పిరికి పందల్లాగా దారుణంగా వ్యవహరిస్తున్నారు చట్టం ఉన్నది కోర్టులు ఉన్నది న్యాయం ఉన్నది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద చేస్తున్న చర్యలని ఖండిస్తున్నాం ఖచ్చితంగా వారు చట్టానికి లోపడి మరలా యుఎస్ లండన్ పర్యటన తర్వాత వచ్చి అటెండ్ అవుతా అని చెప్పడం జరిగింది కాబట్టి ఇటువంటి చిల్పి వేషాలు వేయడం ద్వారా ప్రజల్లో ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చులకన అవడం తప్ప మరొకటి కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం